హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మీకు పూండి రైల్వే స్టేషన్ చూపించబోతున్నాను. ఇదేనండి మన పూండి రైల్వే స్టేషన్. ఈ railway station east coast railway జోన్కి సంబంధించినది. ఈ రైల్వే స్టేషన్ మీకు శ్రీకాకుళం జిల్లా పలాసకు దగ్గరలో ఉన్నది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు దూర ప్రాంతాల్లో ప్రయాణించుటకు ఇదే అనుకూలమైన రైల్వే స్టేషన్. కానీ ఇక్కడ కేవలం ప్యాసింజర్లు మాత్రమే ఆగడం చాలా బాధాకరంగా ఉన్నది. దూర ప్రాంతాలు వెళ్ళే చుట్టుపక్కల ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. పలాస వరకు వెళ్ళి అక్కడ ట్రైన్ ఎక్కాల్సి వస్తుంది. ఈ రైల్వే స్టేషన్లో ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఇంటర్సిటీలు ఆగినట్లయితే ఎంతోమంది ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగాలన్నా, అలాంటి గూడ్స్ ట్రైన్లు ఆగాలన్నా సరే మీ చేతుల్లో ఉంది. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమందికి రీచ్ అయితే అంతమంది వీడియోని చూడడం వల్ల మన పూండి రైల్వే స్టేషన్లో అయితే ఇంటర్సిటీలు ఎక్స్ప్రెస్ ఆగడం అయితే జరుగుతుంది. Bye friends.